హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీ ముఖం తేటగా మంచి కలర్తో రావాలంటే మాత్రం ఈ ఫేస్ క్రీమ్ మీరు వాడి తీరాల్సిందేనండి. మీ ముఖం మీద ఉన్న మొటిమలకి చెక్ పెట్టాలన్నా, ముఖం క్లీన్ అవ్వాలన్నా, మంచి రంగు రావాలన్నా, మీకు పిగ్మెంటేషన్ ఉంటే దానికి చెక్ పెట్టాలన్నా, నల్లటి మచ్చల్లాంటివి ఉంటే అవి తొలగాలన్నా, డార్క్ సర్కిల్స్ మాయమవ్వాలన్నా ఈ ప్యాక్ అనేది మీరు వాడి తీరాల్సిందేనండి. ఒక పది రోజులు వాడి చూడండి. మీరు ఇంట్లోనే హోమ్ మేడ్ తయారీ అండి. ఒక్క నెల రోజుల వరకు ఈ ఫేస్ క్రీమ్ అనేది తయారు చేసుకొని మీరు పెట్టుకున్నారు అంటే ఇక రోజు చేసుకునే పని కూడా లేకుండా చక్కగా రోజు రెండు పూట్ల కూడా ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ మీ ఫేస్ మీద లేకుండా క్లీన్ అయిపోతాయి. ఇక ఈ ఫేస్ క్రీము ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో ఇంట్లోనే మనం అనేది చూసేద్దామండి. చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరము. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల మీకు నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. అన్ని వీడియోస్ మీరు చూడొచ్చు. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. ఇది బీట్రూట్ ఫేస్ క్రీమ్ అండి. ఇది ఎంత వండర్ఫుల్గా పనిచేస్తుందంటే మీకు మీ ఫేస్కి, మీ స్కిన్కి, ఎక్కడైనా సరే హ్యాండ్స్కి కానివ్వండి, నెక్కి కానివ్వండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు, వంద సంవత్సరాల వాళ్ళ వరకు అందరూ అప్లై చేసుకోవచ్చండి. నేను చూపించాను కదా, ఒక తాజా బీట్రూట్ని తీసుకోవాలి. బాగా తేమ ఉన్న బీట్రూట్ని తీసుకోవాలి. మీరు వడలిపోయినట్లు అట్లా ఉన్నదాన్ని తీసుకోవద్దండి. నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను కదా, అందులో సగం బీట్రూట్ అయితే మీకు సరిపోతుంది. తేమ చూడండి బీట్రూట్లో ఎలా ఉందో అలా ఉండాలి. ఇలా తేమ ఉన్న బీట్రూట్ని మాత్రమే తీసుకోండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక్కసారి టిష్యూ పేపర్తో ఆ తేమ మొత్తం నేను తుడుస్తున్నానండి. అలా తేమ లేకుండా చేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత బీట్రూట్ ముక్కను తీసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు బీట్రూట్ జ్యూస్ అయితే మనకు సరిపోతుందండి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు, బీట్రూట్ జ్యూస్ని మాత్రమే తీసుకోండి. చూడండి, నేను ఒక ముక్కను పక్కన పెట్టేసి ఒక ముక్కను మాత్రమే నేను జ్యూస్ తీస్తున్నానండి. ఇలా పీలర్ తోటి పైన తొక్కు మొత్తం తీసేసుకొని బీట్రూట్ని మనం చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇది మీ అందాన్ని రెట్టింపు చేస్తుందండి. ఈ ఫేస్ క్రీమ్ అనేది బీట్రూట్తో నిగనిగలాడే చర్మ సౌందర్యం మీ సొంతం అవుతుందన్నమాట. ఇది ఒక్క ఆరోగ్యాన్నే కాదండి, అందాన్ని ఎంతగానో పెంచుతుంది. స్మూత్గా మంచి కలర్తో తెల్లగా నిగనిగలాడిపోతారండి. చూడండి, పీలర్ తోటి చక్కగా పైన పొట్టు తీసేసుకున్నాం కదా, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ తిరగదు కదండి పెద్ద ముక్కలైతే. బీట్రూట్ అంటే చక్కగా జస్ట్ అలా ఆడించగానే తిరిగిపోయిద్ది, కానీ చిన్న ముక్కలైతే మనకి జ్యూస్ అనేది త్వరగా వస్తుంది.
ఇలా బీట్రూట్ జ్యూస్ని మన స్కిన్ మీద అప్లై చేసుకోవటమే కాదండి, మనము రోజు కడుపులోకి ఈ జ్యూస్ని తీసుకున్నా కూడా చర్మం నిగనిగలాడుతుందండి. బీట్రూట్ జ్యూస్ ఎవరైతే తీసుకుంటారో రోజుకు ఒక గ్లాస్ చొప్పున వాళ్ళ స్కిన్ కూడా నిగ్గనిగ్గలాడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మిక్సీ పెడదాము. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా చేసుకోవాలి. అప్పుడు వాటర్ అనేది బీట్రూట్లో నుంచి మనకి బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ని మనం స్ట్రైనర్లో ఇప్పుడు జ్యూస్ మాత్రమే తీసుకుందాము. స్ట్రైనర్లో వేసుకొని ఆ పిప్పి అవసరం లేదు, పక్కన పడేసుకోవచ్చు. మీరు ఈ బీట్రూట్ ఫేస్ క్రీమ్ అనేది చర్మానికి అప్లై చేసుకోవటం వల్ల చర్మ సమస్యలు మీకు ఏమైనా ఉన్నా కూడా అవి పూర్తిగా తగ్గటానికి తోడ్పడుతుందండి. అంత బాగా పనిచేస్తుందన్నమాట. తాజా బీట్రూట్ని చేసుకొని ఇలా ఫేస్ క్రీమ్ చేసుకొని మీరు ఒక వన్ మంత్ కష్టపడకుండా ఇంట్లో పెట్టుకొని ఎంత తక్కువ ఖర్చుతోటి మీ అందాన్ని పెంచుకోవచ్చంటే అంత తక్కువ ఖర్చుతో మీ అందాన్ని రెట్టింపు చేసుకోవచ్చండి. అదే పార్లర్కి వెళ్తే ట్రిప్కి ఐదు వేలు అనేది అవుతుందండి. ఇప్పుడు ఆ జ్యూస్ తీసుకున్న తర్వాత గ్లిజరిన్ అనేది ఒక్క స్పూన్ తీసుకోవాలి. మనం ఏ స్పూన్ తోటైతే నాలుగైదు స్పూన్లు బీట్రూట్ జ్యూస్ తీసుకుంటామో అదే స్పూన్ తోటి ఒక్క స్పూను గ్లిజరిన్ అనేది వేసానండి. ఇప్పుడు గ్లిజరిన్ వేసిన తర్వాత ఈ విటమిన్ ఆయిల్ అనేది అందాన్ని రెట్టింపు చేయటానికి ఎంతో బాగా తోడ్పడుతుందండి. విటమిన్ ఈ ఆయిల్ అనేది అర స్పూను వేశాను. బాగా గుర్తుపెట్టుకోండి, అర spoon vitamin E oil, glycerin ఒక్క స్పూను, బీట్రూట్ జ్యూస్ అనేది ఒక ఐదు స్పూన్లు. మొత్తాన్ని బాగా షేక్ చేసుకోవాలి. ఆ ఆయిల్స్ రెండు వేసాం కదా, గ్లిజరిన్ విటమిన్ ఈ ఆయిల్ వేసిన తర్వాత బాగా అలా మిక్స్ చేసుకోవాలన్నమాట ఆ జ్యూస్లో. ఇప్పుడు అలా బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ప్యూర్ అలోవెరా అండి, ఆ అలోవెరాని మిక్స్ చేసుకోవాలి. ఇది అందానికి ఎంతో బాగా తోడ్పడుతుంది, మన స్కిన్ని స్మూత్గా చేస్తుంది. షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈ క్రీమ్ ఎంతో బాగుంటుందండి, బీట్రూట్ క్రీమ్ అనేది. అలా కాకుండా మన దగ్గర ప్యూర్ అలోవెరా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. షుగర్ వాళ్ళకి అరికాళ్ళకి రాసుకోవటానికి కానివ్వండి, స్కిన్ పగిలినట్లున్న రాసుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. కెమికల్ లేకుండా మన దగ్గర ప్యూర్ అలోవెరా జెల్ అనేది ఉండటం జరుగుతుంది. ఆ అలోవెరా జెల్ని తీసుకొని మనము ఒక నాలుగు స్పూన్లు పడుతుందండి. ముందు రెండు స్పూన్లు వేసి దాన్ని మిక్స్ చేసిన తర్వాత చూసుకొని ఆ తర్వాత రెండు స్పూన్లు వేసుకుందాము. ఐదు స్పూన్లు బీట్రూట్ జ్యూస్కి నాలుగు స్పూన్లు అయితే సరిపోతుందండి అలోవెరా జెల్, ఒక స్పూను గ్లిజరిన్, అర స్పూన్ ఈ విటమిన్ ఆయిల్. ఈ నాలుగు కాంబినేషన్తో వీటి కాంబినేషన్తో చేసిన ఈ బీట్రూట్ ఫేస్ క్రీమ్ అనేది మీ అందాన్ని ఎంత పెంచుతుందంటే అంత పెంచుతుందండి. ఇక దాంట్లో తిరుగనేదే లేదు. మోటిమలకి చెక్ పెడుతుందని చెప్పాను కదా, అలానే మీ ముఖం మొత్తం క్లీన్ అయిపోతుంది, మంచి రంగు అనేది మీరు వస్తారండి. ఇది నిజం అన్నమాట. చక్కగా ఇలా మీరు ఒక్కసారి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే నెల రోజుల వరకు బయట కూడా పాడవదండి. కానీ మీకు చేసిన రోజు ఎలా ఉంటుందో అలానే ఉండాలి అంటే ప్రతి ఒక్కరికి ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏ రోజు కొంచెం తీసుకొని బయట పెట్టుకొని ఆ రోజుకు ఆ రోజు తీసి పెట్టుకున్నారు అంటే తాజాగా చేసిన రోజు ఎలా ఉంటుందో క్రీమ్ అనేది అలానే ఉంటుందండి. అలానే మన దగ్గర గ్లిజరిన్, ఈ విటమిన్ ఆయిలు, అలోవెరా జెల్లు ఇవన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ అంతా ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. మీకు ఏ ఫేస్ ప్యాక్ కావాలన్నా, హెయిర్ ఆయిల్ కావాలన్నా, బ్యూటీ ప్రోడక్ట్స్ కానివ్వండి, హెయిర్కి సంబంధించినవి కావండి కానివ్వండి, అన్నీ మా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. ఈ బీట్రూట్ ఫేస్ క్రీమ్ అనేది కూడా మీరు చేసుకోలేని వాళ్ళకి మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. మేము చేసి మీకు కొరియర్ ద్వారా పంపించబడుతుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. మనం క్రీమ్ అనేది ఫేస్ క్రీమ్ ఎంత బాగుందో చూశారు కదా. అన్నీ మనం తాజా ఐటమ్స్ వేసుకొని కనుక మనం చేసుకున్నాము అంటే స్కిన్కి సంబంధించినవి ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉండేవి మంచి ఐటమ్స్ తోటి తయారు చేసుకున్నామంటే మన స్కిన్ అనేది పాడవకుండా మన స్కిన్ రెట్టింపు అందాన్ని తెచ్చుకుంటుందండి. డేట్ అయిపోయినవి ఏవేవో తక్కువ రేటువి అలాంటివి తీసుకొచ్చుకొని మన స్కిన్కి అప్లై చేసుకుంటే ఉన్న అందం కూడా పోతుందన్నమాట. మా దగ్గర అన్నీ నెంబర్ వన్ క్వాలిటీస్ ఉంటాయండి. ఫేస్ ప్యాక్స్ అవ్వనివ్వండి, ఏవైనా కూడా చూడండి రెడీ అయిపోయింది బీట్రూట్ ఫేస్ క్రీమ్ అనేది. మీకు ఇప్పుడు ఒక బాటిల్ చూపిస్తున్నాను కదా, ఈ బాటిల్లో పెట్టేసుకొని చక్కగా మీరు భద్రపరుచుకున్నారంటే నెల రోజుల తర్వాతే మళ్ళీ ఈ ఫేస్ క్రీమ్ మీరు తయారు చేసుకోవచ్చండి. ఒకసారి చేసుకున్నది నెల రోజులు వాడుకోవచ్చు మీరు. ఇది అన్ని వయసుల వాళ్ళు పెట్టుకోవచ్చు అని చెప్పాను కదండి. ప్రతి ఒక్కరూ పెట్టుకొని వారానికి మూడు రోజులైతే మస్ట్గా పెట్టుకోండి అండి, మంచిది. లేదు మేము ఇంట్లోనే ఉంటాం మేడం రోజు పెట్టుకుంటాము అనుకునే వాళ్ళు రోజు పెట్టుకోండి. లేదు ఇంకా మేము అందంగా త్వరగా రావాలి, మేము రోజుకు రెండు పూట్ల కూడా అప్లై చేసుకుంటాం మేడం అనుకునే వాళ్ళు రోజుకు రెండు పూట్ల కూడా స్నానానికి వెళ్ళబోయే ముందు అప్లై చేసుకొని మీరు పెట్టుకోవచ్చండి. చల్లటి నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళతో కానీ మీరు వాష్ చేసేసుకోవచ్చు. అలాగే అరగంట సేపు అయితే ఆరిపోతుందండి. మీ స్కిన్కి అప్లై చేసుకున్న తర్వాత ఇంకా ఎక్కువసేపు ఉంచుకున్నా ఏమీ కాదండి. అరగంట అయితే తప్పకుండా మీ స్కిన్ మీద ఉంచుకోండి.
చూడండి, నేను చూపిస్తున్నాను ఎలా ఉందో. నేను ఫేస్కి అప్లై చేసి కూడా చూపిస్తానండి మీకు ఎంత బాగుందో. చూశారు కదా బీట్రూట్ ఫేస్ క్రీమ్ అనేది. ఇది మీకు ఎంత మనీ పెట్టినా దొరకదండి ఇంత తాజా ఫేస్ క్రీమ్ అయితే. మా దగ్గర అవైలబుల్గా ఉంది, లేదంటే మీరు ఇంట్లోనైనా తయారు చేసుకోండి. ముందు మీ మొటిమలకి, పిగ్మెంటేషన్కి, అన్నిటికీ, నల్లటి మచ్చలకి, డార్క్ సర్కిల్స్కి అన్నిటికీ చెక్ పెట్టేసేయచ్చండి. మంచి రంగును కూడా మీరు పొందొచ్చు అనమాట ఈ ఫేస్ క్రీమ్ అనేది మీరు వాడుకుంటే కనుక. చూశారు కదండి, ఈరోజు ఒక మంచి ఫేస్ క్రీమ్ తోటి, బీట్రూట్ ఫేస్ క్రీం తోటి మీ ముందుకు వచ్చాను కదా. ఈ వీడియో చూసి ఇది వాడుకొని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేసి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ఫేస్ క్రీమ్ని వాడుకోండి, మీ అందాన్ని పెంచుకోండి. చూడండి స్కిన్ మీద ఎలా ఉందంటే ఒక దూది పెట్టి మనం ఇలా ఇలా అనుకుంటే ఫేస్ మీద ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా ఉందండి ఈ ఫేస్ క్రీమ్. ఫేస్ మీద పెడుతుంటే మెత్తగా స్మూత్గా ఉందన్నమాట. అలాగే రంగు కూడా వెంటనే వచ్చేస్తారండి, మంచి కలర్ వచ్చేస్తారు ఇది అప్లై చేసుకుంటే. మీరు కూడా ఇలానే అప్లై చేసుకోండి. హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చండి, చిన్నపిల్లలకు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. నేను చూపించే ప్రోడక్ట్స్ అన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి, కొలాబరేషన్ కాదు, ప్రమోట్ చేయటం కానే కాదు.